Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓయ్ మామ పార్ట్ 20. ఏంటి డాడీ మమ్మీ మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఏంటి విషయం అని అడుగుతుంది. ఏం లేదురా, మామూలుగా మాట్లాడుకుంటున్నాము. సరే పదండి అని అక్కడ విశ్వ మనందరి కోసం భోజనానికి రమ్మని పిలుస్తున్నాడు, వెళ్దాం పదండి అని వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని భోజనానికి వెళ్తుంది రాణి. అందరూ కలిసి భోజనానికి వెళ్ళి భోజనానికి కూర్చుంటే పాపని ఒడిలో పెట్టుకొని అలానే తింటూ ఉంటాడు విశ్వ. విశ్వ ముందుగానే తినటం అవ్వటంతో, బావా నేను పాపని చూసుకుంటా ఇలా ఇవ్వు అని పాపని తీసుకొని అలా సరదాగా ఫంక్షన్ హాల్ అంతా తిరుగుతూ ఉంటాడు. మనకు నచ్చిన దగ్గర పాపతో సెల్ఫీలు దిగుతూ నచ్చినట్లుగా పాపతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అతనికి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన విష్ణు, చెప్పు చిట్టి, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. నేను బాగున్నానురా ఇడియట్, నువ్వు వెళ్ళి నన్ను మర్చిపోయినట్లున్నావు కదా, నేను కాల్ చేసేదాకా నువ్వు చేయలేదు అని కోప్పడుతుంది అటు నుండి అమ్మాయి. అదేంటి చిట్టి, నేను వచ్చి కొన్ని గంటలే అయింది, అయినా నా మీద నీకు అంత కోపం ఎందుకు వస్తుంది? నీ మీద నాకు కోపం రాదు, ఎవరికి వస్తుందిరా వెధవ అని సీరియస్గా అరుస్తుంది. కూల్ బంగారం, ఇంతకీ లంచ్ చేసావా లేదా? నువ్వు నన్ను ఇక్కడ ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోయావు కదా, ఇంకా నాకు ఆకలి ఎందుకు వేస్తుంది? అదేంటే ఒక్కరోజు మొగుడు లేకపోతే నీకు ముద్ద దిగట్లేదేంటి? నా మొగుడు ప్రేమతో తినిపిస్తే తినాలని గాని తినాలనిపించదు నాకు, ఏం చేయాలి నేను అని దిగులుగా అంటుంది. ఒసే రాక్షసి, నీకోసం కాకపోయినా కడుపులో ఉన్న నా కూతురు కోసమైనా తినవే ప్లీజ్, నా కూతురు కోసమైనా. ఏంట్రా నీ కూతురు మాత్రమే తినాలి, నేనేమైపోయినా నీకు పర్లేదు కదా అని కన్నీళ్లు పెట్టుకున్నట్లు యాక్ట్ చేస్తుంది సుచిత్ర. అతను యాక్ట్ చేస్తుందని అర్థమైనా అతను వెంటనే కాల్ని వీడియో కాల్లోకి కన్వర్ట్ చేసుకొని కాల్ లిఫ్ట్ చేయి బంగారం అని మెసేజ్ చేస్తాడు. వీడియో కాల్ని యాక్సెప్ట్ చేసిన సుచిత్ర అతని చేతిలో ఉన్న అశ్వితని చూసి, ఓయ్ విష్ణు, పాప ముద్దుగా ఉంది బావా, మనకు కూడా ఇలాంటి పాప పుడితే బాగుంటుంది కదా అని కళ్ళు పెద్దవి చేసుకొని చాలా ఎక్సైట్మెంట్తో అంటుంది. అవును, చాలా ముద్దుగా ఉంది పాప, అందరూ లంచ్ చేస్తున్నారు, దీన్నేమో ఇలా పాపను తిప్పుతూ ఎంజాయ్ చేస్తున్నాను చాలా సంతోషంగా చెబుతాడు. బావా నువ్వు మాత్రమే ఎంజాయ్ చేస్తున్నావు, నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళి నేను కూడా వచ్చేదాన్ని కదా నీతో. నీకు తెలుసు కదా బంగారం, నీకు ఇప్పుడు 8th month, నిన్నెలా తీసుకురాను నేను.
సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకో ఇబ్బంది పడతావు కదా, అందుకే వద్దు అన్నది. సడన్గా నీకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను బంగారు అని బాధగా చెప్తాడు. సరే నిన్ను కాల్లోనే ఉంటాను, నువ్వు భోజనం చెయ్యి. అతను కాల్లో సరదాగా పాపని చూపిస్తూ మాటలు చెబుతూ ఉంటే తను కడుపు నిండా తృప్తిగా భోజనం చేస్తుంది. పాప చిన్ని కళ్ళను అటు ఇటు తిప్పుతూ ఉంటే చాలా ముద్దుగా అనిపించి ఫోన్ స్క్రీన్కి ముద్దు పెడుతుంది. బావా మనకు కూడా ఇలా ముద్దుగా ఉండే అమ్మాయి పుడితే బాగుండు అని సంతోషం మొత్తం తన మొహంలోనే కనిపిస్తుంది. వీళ్ళు కాల్లో మాట్లాడుతున్నప్పుడే విశ్వ చిన్ని అక్కడికి వస్తారు. చిన్ని విష్ణు దగ్గరకు వచ్చి అన్నయ్య ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. ఇంకెవర్రా, మీ వదినతో మాట్లాడుతున్నాను. అవునా అన్నయ్య, నీకు మ్యారేజ్ అయిందని నాకు చెప్పలేదు అని అడుగుతుంది చిన్ని. ఇదిగోరా అని కాల్లో తన చేతిలో మొబైల్ తన చేతిలో పెట్టి తను మీ విశ్వ అన్నయ్య భార్య చిన్ని అని చెబుతాడు. హాయ్ చిన్ని, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను వదిన, మీరు ఎలా ఉన్నారు? మీరు ఎందుకు రాలేదు అని అడుగుతుంది చిన్ని. నేను ప్రెగ్నెంట్ రా, నాకైతే అందుకే రాలేకపోయాను. నాకు రావాలని చాలా ఆశగా ఉంది, కానీ డెలివరీ అయ్యాక ఖచ్చితంగా వస్తాను. ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది వదిన? చాలా బాగున్నాను రా. ఇంతకీ అన్నయ్య ఎక్కడా? నేను చూసి చాలా రోజులవుతుంది అన్నయ్యను కూడా. ఒక్కసారి అన్నయ్యకి కాల్ ఇవ్వు అని అడుగుతుంది. ఫోన్ విశ్వ చేతిలో పెట్టగానే హాయ్ సుచి, ఎలా ఉన్నావు? మా పెళ్ళికి ఎలాగూ రాలే, మీ పెళ్ళికి మేము రాలేకపోయాం. కనీసం అప్పుడప్పుడన్నా మీట్ అవ్వడానికి ట్రై చేద్దాం అన్నయ్య. అలాగేరా, నేను చాలా బాగున్నాను. అన్నయ్య మీరు ఎలా ఉన్నారు? పాప చాలా ముద్దుగా ఉంది, ఇంటికి వెళ్ళాక దిష్టి తీయించండి. అలాగేరా, డెలివరీ అయ్యేలోపు మేము ఒకసారి మిమ్మల్ని మీట్ అవుతానులే అని చెప్పి విశ్వ ఫోన్ని విష్ణుకి ఇచ్చేస్తాడు. సరేరా, నువ్వు కొంచెం సేపు టాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకో. నేను మళ్ళీ మార్నింగ్ రిటర్న్ అయి బయలుదేరుతాను. అప్పటి వరకు మీ అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేయి, ఇంకా నేను ఉంటాను అని కాల్ కట్ చేస్తాడు. అందరూ కలిసి తిరిగి ఇంటికి బయలుదేరతారు. వెంకటేష్ నేనంతా క్లియర్ చేసి వస్తాను అన్నా, మీరు వెళ్ళిపోండి అని చెబుతాడు. సరే అని అందరూ కలిసి ఇంటికి ప్రయాణమవుతారు.
ఆ నైట్ మొత్తం జాగారం చేసిన ఇద్దరు మార్నింగ్ సాకేత్ వెళ్ళిపోతుంటే దిగులుగా కూర్చుంటుంది ఆమె. ఏంటి బంగారం అలా డల్ అయిపోయావు? నువ్వు వెళ్ళిపోతున్నావు కదా బావా, అందుకే నాకు బాధగా అనిపిస్తుంది. నేను ఇంకా తిరిగి సిటీ వెళ్ళిపోవాలి. ఇంకా నిన్ను మళ్ళీ కలవడం కుదరదురా. అందుకే నైట్ మొత్తం నీతో ఉన్నాను. నువ్వు నేను అనుకున్న పని తొందరలోనే అయిపోవాలి. ఒక నెల రోజులు హాలిడేస్ తీసుకున్నాను. ఈ నెల రోజుల్లో ఇద్దరం కలిసి మన ప్లాన్ అమలు చేసుకోవాలి. అలాగే బావా, నెల రోజులు ఉంటా అంటున్నావు కదా, మధ్య మధ్యలో నన్ను కలవడానికి వస్తూ ఉండు అని అతన్ని గట్టిగా హగ్ చేసుకుని కొంచెం సేపు అలానే ఉండిపోతుంది. సరేలే సుక్కు, నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం వస్తాను? మాటలకేం తక్కువ లేదు మా బావ దగ్గర అని అతని లిప్స్ పై కిస్ చేస్తుంది. కొంచెం సేపటి తర్వాత అతనికి మొబైల్కి కాల్ వస్తుంది. అటు నుండి వాళ్ళ నాన్న గొంతు వినిపించడంతో వస్తున్నాను నాన్న, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని కాల్ కట్ చేస్తాడు. నాన్న కాల్ చేశాడు సుక్కు, నేను ఇంక వెళ్ళిపోతాను ఇంకా అని అతను రెడీ అయ్యి సుకన్యకు బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన గంటకి లోపలికి ఎంటర్ అవుతాడు పంకజ్. ఏంటి మేడం, నా కోసమే వెయిట్ చేస్తున్నారా అని సుకన్య దగ్గరగా జరిగి ఆమె భుజం మీద వేళ్లతో రాస్తూ కైపెక్కిన కళ్ళతో చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతకు నీకు చెప్పిన పని ఎంతవరకు వచ్చింది పంకజ్ అని అడుగుతుంది. ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నాను మేడం, కానీ సార్కి ఏదో డౌట్ వచ్చినట్లుంది. మొన్న అందరి మీద సీరియస్ అయ్యారు. నాకు హెల్ప్ చేసే వాళ్ళు కూడా భయపడిపోతున్నారు. నువ్వేం చేస్తావో తెలియదు నాకు వాడి పరువు పోవటం కావాలి. నన్ను నలుగురు ముందే అవమానించాడు. వాడి ఊళ్ళో తల ఎత్తుకొని తిరగడానికి కూడా ఉండకూడదు. వాడి గురించి నేను చూసుకుంటా గానీ నా గురించి నువ్వు పట్టించుకో బంగారం. చాలా రోజులు అవుతుంది నీ దగ్గరకు వచ్చి. నన్ను పూర్తిగా మర్చిపోయినట్లున్నావు కదా నువ్వు అని ఆమెను గట్టిగా హగ్ చేసుకొని ఊపిరి ఆడకుండానే ఆమెను కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆమె శరీర భాగాలను గట్టిగా నొక్కుతూ అతను నచ్చినట్లుగా ఆమెపై అతని బలం చూపిస్తూ ఆమెను ఆక్రమించుకునే పనిలో పడతాడు. మేడం, మీరిచ్చే సుఖం ఇంకెక్కడా దొరకదు మేడం అని తనని పొగుడుతూ అతని పనిలో అతను తృప్తి పొందుతూ ఆమెను ఆక్రమించుకుంటూ ఉంటాడు. నీ అందానికి పడని మగాడెవరైనా ఉంటారా? ఇంత అందంగా ఉండి కూడా దేవుడు మీకు మంచి మనసు ఇచ్చాడు కానీ నిన్ను అర్థం చేసుకోకుండా నీ రాతని ఇలా రాశాడు అని మాట్లాడుతూనే ఆమెను మాటల్లో మాయ చేస్తూ ఉంటాడు పంకజ్. కొంచెం సేపటి తర్వాత ఆమె పక్కనే చేరి గట్టిగా హగ్ చేసుకొని లవ్ you బంగారం అని కిస్ చేస్తాడు. అలాగే 10 నిమిషాల తర్వాత ఇద్దరూ ఫ్రెష్ అయి హాల్లోకి వస్తారు. నేను ఇంక వెళ్తాను మేడం, ఇవాళ విశ్వాసాల అమ్మాయి అన్నప్రసన్న, అందరికీ భోజనానికి ఇన్వైట్ చేశారు, మేం కూడా వెళ్ళాలి. ఇంకా నా భార్య ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను వెళ్తాను. చెప్పిన పని మర్చిపోవద్దు పంకజ్, ఎలా అయినా సరే అతనికి నష్టం వచ్చే పనులే తీసుకురావాలి నువ్వు. అతడు నలుగురిలో తలెత్తుకొని సమాధానం చెప్పడానికి కూడా వీలు లేకుండా చేయాలి. నీకెందుకు బంగారం, నేను చూసుకుంటా ఇంకా అని ఆమెను ఒకసారి హగ్ చేసుకొని ఇంకా వెళ్ళిపోతాడు. ఇంటికి రావటంతోనే ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. ఈవినింగ్ ఇంకా విష్ణు హాల్లో కూర్చున్న అందరికీ నేను ఇంకా బయలుదేరతాను అని చెబుతాడు. ఇంతలో రాజయ్య గారు 2 రోజులు ఉండొచ్చు కదా విష్ణు, తర్వాత వెళ్ళొచ్చులే అంటారు. లేదంకుల్, అక్కడ నా భార్య కడుపుతో ఉంది, తను నేను లేకపోతే ఉండలేదు, అదీకాక తనకి 8th month అని అంటాడు. సరే నాన్న, తనని బాధ పెట్టడం ఇష్టం లేక శాంతగారు అతని కోసం ఒక ప్యాక్ చేసిన కవర్ తీసుకువచ్చి అతని చేతిలో పెడతారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఆంటీ అని అడుగుతాడు విష్ణు. ఏం లేదు నాన్న, పుట్టింటి తరపున పంపిస్తున్నానని చెప్పి నా కూతురికి ఇవ్వు అని అందులో పట్టుచీర, గాజులు, పూలు అన్నీ పెట్టి ఇస్తారు. సరే ఆంటీ, నేను ఇంకా బయలుదేరతాను అని అందరికీ సెండ్ ఆఫ్ చెప్పి అతను ఇంకా కారులో హైదరాబాద్ ప్రయాణం మొదలు పెడతాడు. విష్ణు అలా వెళ్ళిన వెంటనే అందరూ పొద్దున జరిగిన ఫంక్షన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కొంచెం సేపటి తర్వాత చిన్ని, విశ్వ పైన టెర్రస్ పైకి వెళ్తారు. విశ్వ ఉయ్యాలలో కూర్చొని ఉంటే చిన్ని అతని ఒడిలో చేరి తల పెట్టుకొని అతన్ని చూస్తూ, మామ, విష్ణు అన్నయ్య వాళ్ళది నెల్లూరు అని చెప్పావు కదా, అన్నయ్య హైదరాబాద్ వెళ్తున్నాడని చెప్పావు, ఏంటి అన్న ఏం చేస్తున్నాడు ఇప్పుడు అని అడుగుతుంది.
ఓ అదా నీ డౌటు. మీ అన్నయ్య ఓన్గా హైదరాబాద్లో ఒక సూపర్ మార్కెట్ పెట్టాడు. సుచిత్ర కూడా మా క్లాస్మేట్నే. మీ అన్నయ్యకి స్వయానా మరదలు. సుచిత్ర వాళ్ళు హైదరాబాద్లో ఉండడంతో వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసి విష్ణు కోసం అక్కడ ఒక సూపర్ మార్కెట్ని ప్రారంభించారు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్. మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి.